ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వచ్చేది పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్థోమతలు లేకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ అనేక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి ఈ పరిస్థితిలో ప్రభుత్వ హాస్పిటల్ని నమ్ముకొనే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు దీన్ని దృష్టిలో ఉంచుకొనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశవ్యాప్తంగా అనేక నిధులు ఇచ్చింది అన్ని హాస్పిటల్స్ లో సరైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇచ్చింది దాని ద్వారా వైద్య వైద్య వైద్యం విషయంలో ప్రజలకు ఒక భరోసా కనిపించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసింది కానీ ద్రోదవశాత్తు దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తలేదు దీనివల్ల ప్రభుత్వ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం విశ్వాసం పోయింది హాస్పిటల్ పోతే ఇంజక్షన్స్ ఉండయి కాటలు ఉండదు మెడిసిన్స్ ఉండయి ఇవాళ హాస్పిటల్ పోతే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అన్ని రకాల వైద్యం అందుతున్న కీడ అని చెప్పి ఆ నమ్మకం విశ్వాసం ఉన్నప్పుడే ప్రజలు హాస్పిటల్ వాడుకునే ప్రయత్నం చేస్తారు ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎదురు పోతారు అవి పోతే అన్ని ఉంటాయి అని ఒక నమ్మకంతో పోతున్నాడు కానీ ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితులు పేద ప్రజలు ఉంటారు అటువంటి పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రుల మీద విశ్వాసం రావాల్సిన అవసరం లేదు విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది కూడా కనీస సౌకర్యాలు కనీస ఎక్విప్మెంట్స్ లేకపోవడం వలన ప్రజలు ప్రభుత్వ వైద్యం చేయించుకోలేక ప్రైవేటు ప్రభుత్వ వైద్యంలో భరోసా లేక విశ్వాసం లేక ప్రైవేట్ వైద్యం చేయించుకోలేక వాళ్ళు అనేక రోగాలతో నిబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్న దాన్ని దృష్టిలో ఉంచుకునే గతంలో ఈ కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించి ఒక రివ్యూ చేస్తాను రివ్యూ చేసి హాస్పిటల్ నడవాలంటే హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ బయటికి పోవద్దు అనుకుంటే ఏం చేయాలని చెప్పి ఆలోచనప్పుడు ఆ సంబంధిత సూపరైర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కాన్సన్ ఎక్విప్మెంట్స్ లిస్టు మనకి కూడా జరిగింది చాలా కాస్ట్ ఎక్విప్మెంట్స్ దానికి సంబంధించి నేను గతంలో కూడా నా బర్త్డే సందర్భంగా నాలుగు కోట్ల రూపాయలను మనం హాస్పిటల్స్కి ఇష్టం మనం బెడ్స్ కానీ అంబులెన్స్ కానీ ఐసీ వెంటిలేటర్స్ కానీ ఇట్లా అనేక రకాల రకాలం మనం ఈసారి కూడా సైకిల్స్ ఇచ్చినాం మనం విద్యార్థులకి యొక్క ఎగ్జామ్ ఫీజు కట్టడం అనేక స్కూల్స్లో వాటర్ బ్యాంక్స్ కట్టించినాము టాయిలెట్స్ కట్టించడం బెంచీలు ఇచ్చినాం ల్యాబ్ మన మన కంప్యూటర్స్ ఇచ్చినాము ల్యాప్టాప్స్ ఇచ్చినాము ఇట్లా అనేక రకాల సదుపాయలు విద్యా పరంగా మనం కల్పిస్తున్నాం ఇప్పుడు వైద్య పరంగా కూడా మనం కల్పించాల ఉద్దేశంతో మనం ఈసారి విములవాడ వరనే ప్రారంభోత్సవం చేస్తున్నాం విములవాడ హుజరాబాద్ జంబీకూట ఉస్తాబాద్ ఈ సంబంధించి మనం దాదాపు ఐదు కోట్లకు పైగా నిధులతో సిఎస్ఆర్ నిధులతో ఎన్ఎండిసి వారి యొక్క సహకారంతో వారి గౌరవనే నిధులు ఇవ్వడము ఇవాళ ఇవాళ కెరిమినార్ పార్లమెంట్ నియోజకవడానికి నిధులు ఇవ్వడం చాలా సంతోషం వారు కూడా కెమిన పార్లమెంట్ నియోజకవర్గ తరపున ఎన్ఎండిసి వారికి కూడా ప్రత్యేకంగా తెలియస్తున్నాం ఇలా జమ్మిగుండకు సంబంధించి దాదాపు కోటి రూపాయలు ఈసీజీ మిషన్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ ఆటో ఆపరేషన్ థియేటర్ కోసం పెద్ద డయాథర్మీ మిషన్ దాంతోపాటు అనస్థీషియా మిషన్ ఎమర్జెన్సీ రికవరీ సంబంధించి మిషన్ దాంతోపాటు సిరంజీ పంపు ఇట్లా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది దాని తర్వాత ఇంత పోస్ట్ మార్టం రూమ్ కూడా చాలా శిథిలా వస్తున్నది దాన్ని ఒక రిపేర్ చేయించాలని చెప్పారు దాన్ని కూడా ఇప్పుడే ఒక ఫిఫ్టీన్ డే వన్ మంత్ లోపాటు దాన్ని కూడా పూర్తిగా రిపేర్ చేస్తాం ఫ్రీజర్ కూడా ఇస్తాం మనం ఫ్రీజర్ లేదు ఇక్కడ చాలా ఇబ్బంది వస్తుంటే ఫ్రీజర్ కూడా మనమే ఇష్టం ఫ్రీజర్ కూడా ఎక్స్రే మిషన్ కూడా లేదని చెప్పినారు ఈరోజు చెప్పారు ఎక్స్రే మిషన్తో పాటు ఇంకా మూడు నాకు ఎక్విప్మెంట్స్ ఇస్తాం ఫుల్ ఫెడ్ హాస్పిటల్ ఏమవుతుందంటే కూడా వెంటనే నా ఎంపీ నిధుల నుంచి ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది పూర్తి ఎక్విప్మెంట్స్ వల్ల ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నాయి ఇక్కడ డాక్టర్లకు సుబ్రేణ్ గారు కూడా చెప్పండి మీరు అడిగిన నచ్చిన ఇండు లేవు ఇబ్బంది పడ్డరు బయట హనుమకొండకు కరీంనగర్కు పోల్సా పదే ఇలా మీరు అడిగినాయి అన్నీ ఇచ్చినాయి కాబట్టి మీరు వెంటనే ఇప్పటి సేవ చేసే ప్రయత్నం చేయండి ఈ జమ్మికుంట నుంచి ఇంకోసారి కరీంనగర్ హాస్పిటల్కు ఇంకో హాస్పిటల్కు ఎవ్వరూ రెఫర్ చేసే పరిస్థితి రావద్దు ఏదైనా మిషన్ మీరు వాడుకోకుండా వేరే కాదు రిఫర్ చేస్తే ఆ మిషన్ వాపర్ తీసుకోవాలి విమురావు అంబులెన్స్ ఇస్తే వాడుకోలేదు వాపర్ తీసుకొచ్చుకున్నాను కరీంనగర్ హాస్పిటల్కి ఐసీయూ ఫెసిలిటీస్ దాదాపు అరవై లక్షలు విలువ వచ్చి అంబులెన్స్ ఇచ్చినాయి అంబులెన్స్ అంటే కుయి కుయ్ అని కూడా వచ్చి పేషెంట్ వేసుకోవడం కాదు ఆ పేషెంట్ ప్రాణాలు కాపాడాలన్న ఆలోచన కాబట్టి ఈ అరవై లక్షలు విలువ వచ్చే ఐసీయూ అంబులెన్స్ నేను కరీంనగర్ చాలా రోజులు వాడుకోలేదు మోడీఆర్ ఫోటో ఉంటుందని చెప్పి వాడుకోలేదు ఎవరు ఫోటో కుట్టేది ఇద్దరు సిమెంట్ బస్తాలు ఇసుక బస్తాలు వేసారు చాలా కాబట్టి వాళ్ళ అధికారులకు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది సేవ చేసే దృక్పథంతో సేవ చేసే ప్రయత్నం చేయండి పేద ప్రజలు నమ్ముకొని వస్తారు వాళ్ళు బాగా చేస్తున్నారు వాళ్ళకి ఏం అంటే ఏం చేయలేకపోయినా వాళ్ళు ఇప్పుడు అన్ని ఇష్టం కాబట్టి మీరు బయటకు పంపే పేషెంట్ ఏ పేషెంట్ కూడా ఈ హాస్పిటల్కి వస్తే ధైర్యంగా ట్రీట్మెంట్ చేసుకొని ఆరోగ్యవంతంగా బయటకు వెళ్ళేటువంటి భరోసా విశ్వాసం ప్రజల కూడా కల్పించాలి అటువంటి వాతావరణం నిర్మాణం చేయాలని చెప్పి వారు కూడా ఇప్పుడు రివ్యూ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది అన్నింటిలో నెక్స్ట్ జమ్మిగుంటా హుజరాబాద్ టాప్ లెవెల్లో ఉండాలి రివ్యూ చేస్తే జమ్మిగుంటా హుజరాబాద్ టాప్ రిజల్ట్స్ ఉండాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ చేయాలి వారు కూడా జిద్దు పని పనిచేయాలని చెప్పి ఒక ఖచ్చితంగా కూడా ఉన్నారు కాబట్టి అట్లా పనిచేస్తా అని చెప్పి మేము ఆశిస్తున్నాం ఒక కాంట్రాక్టర్ ఆస్తుపాస్తులు జప్తు చేస్తే ఇంకొకరు భయం ఉంటుంది ఇప్పుడు పైసలు ఇచ్చుకో సామెత ఉంది కదా ఇచ్చుకో పుచ్చుకో అంటే ఈ సిస్టమ్ వస్తుంది వాళ్ళ కాబట్టి వీటి పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ధన్యవాదాలు ఈ కొత్తపల్లి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేక చాలా మంది ప్రజలు మాట్లాడి ఇప్పుడే ఆటో మాట్లాడడం మాట్లాడి కొత్తపల్లి చేస్తున్నాను చేస్తున్నాము జమ్మిగుడ్డకు వాళ్ళు కూడా ఆల్రెడీ ఇక్కడ స్టేడియం నిర్మాణం కోసం అని పది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నా స్పోర్ట్స్ మిషన్ కలిసి పదకొండు రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం దాంతోపాటు రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా ఆధునీకరించాలని కూడా ప్రపోజల్స్ తయారు చేసి రైల్వే మంత్రి గారికి ఇచ్చినాం నెక్స్ట్ ఇన్స్మెంట్ నెక్స్ట్ ఫైదా నెక్స్ట్ దానిలో ఇష్టం కానీ దెబ్బకుంటే కూడా మనం పెట్టాం రూపాయలు విషయంలో ఇప్పటి ముప్పై సంవత్సరాలు కాలే ఇప్పుడు సరే పూర్వతం వాళ్ళ దగ్గర చెన్నై నుంచి మిషన్లు వచ్చినాయి హైదరాబాద్ నుంచి జిఎంలు వచ్చారు ఇవ్వలే వాళ్ళు వచ్చారు ఇలా పని దగ్గర పడింది అభివృద్ధి చేయడానికి పక్క సహకరిస్తుంది దాన్ని చేస్తే ఎక్కడ అసలు ప్రణాళిక లేకుండా ఫస్ట్ కట్టిర్రు కట్టినవి ఇప్పుడు కూలిపోతుండయి కూలిపోయిన వాడికి బిల్స్ కూడా ఇచ్చేసిర్రు ఇప్పుడు ఎవరికి యాక్షన్ తీసుకుంటారు సరే ఎవరు తీసుకోవాలి మళ్ళీ ఆ కాంట్రాక్టర్ పోతాడు మళ్ళీ ఆ కాంట్రాక్టర్కి మళ్ళీ పనులు వస్తాయి ఇప్పుడు గాళ్ళే కాంట్రాక్టర్లు వాళ్ళే అధికారులు వాళ్ళనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోత్సహిస్తున్నది వాళ్ళనే అందలం ఎక్కిస్తున్నది వాళ్ళు ఇచ్చిన సూచన